Hello guys, welcome back to my channel. Morning పూట ఇడ్లీలు టిఫిన్ చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా చేయండి. మెత్తగా దూది లాంటి మంచి మెత్తటి ఇడ్లీలు తయారు చేయండి. ఈ విధంగా తింటే కొంచెం ఇష్టంగా తింటారు. ఇడ్లీలు గట్టిగా ఉంటే కొంచెం తినాలనిపించదు కదా. అదే బయట హోటల్లో మాత్రం మెత్తగా ఉంటాయి. మన ఇంట్లో ఇలా ఎందుకు ఉంటాయని చాలా అంటారు కదా పిల్లలైనా పెద్దలైనా. సో నేను అయితే ఇలా ట్రై చేస్తాను. చాలా మెత్తగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి, దూదిలాగా తెల్లగా ఉంటాయి. అదేవిధంగా ఇడ్లీలు మెత్తగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక గ్లాసెడు బియ్యానికి ఒక కప్పెడు మినుములు 5-6 గంటలు నానబెట్టుకోండి. వాటికి 2 కప్పులు 3 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోండి. కలుపుకొని ఇవన్నీ కలుపుకోండి. మెంతులు కూడా యాడ్ చేయండి. కూల్ వాటర్తో మిక్సీ పట్టేటప్పుడు కూల్ వాటర్తో మిక్సీ పట్టండి. ఈ విధంగా చేస్తే ఇడ్లీలు మెత్తగా ఉంటాయి. ఆ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, నేను అప్లోడ్ చేస్తాను. తర్వాత ఇడ్లీ పాత్రలో నేనైతే ఇలా ఆయిల్ రాసుకొని ఇడ్లీ పిండి వేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా చేయడం వల్ల ఇడ్లీలు కొంచెం మెత్తగా ఉంటాయి, చాలా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు నచ్చుతుంది, పెద్దలకు నచ్చుతుంది. సో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఆ వీడియో కావాలంటే నేను ఇంకో వీడియోలో చెప్తాను పూర్తిగా, అంటే ఏ విధంగా చేయాలో అని. ఈ టిప్ అయితే ఒకసారి ట్రై చేయండి. కూల్ వాటర్తో మాత్రమే ఇలా పిండి పట్టుకోండి. ఈ విధంగా పట్టడం వల్ల చాలా మెత్తగా అవుతాయి. తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టి నేనైతే ఒక 20-30 నిమిషాలు ఉంచుతాను మీడియంలో. ఈ విధంగా ఉంచడం వల్ల చాలా బాగా ఉడుకుతాయి, మెత్తగా ఉంటాయి. ఆ తర్వాత 20 నిమిషాల తర్వాత 30 నిమిషాల తర్వాత చూడండి, నేనైతే ఇడ్లీలు చేశాను. చాలా వేడిగా ఉంది, ఓపెన్ చేయగానే ముట్టలేకపోతున్నాను. సో నేనైతే ఒక క్లాత్ పట్టుకొని తీస్తున్నాను చూడండి. ఈ విధంగా ఇడ్లీలు అయితే కంప్లీట్గా అయ్యాయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగున్నది ఈ టిప్ అయితే, మీకు నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఆడవాళ్ళకి ఇంట్లో అందరూ ఇష్టంగా తినాలి, చేయాలని అనుకుంటాం కదా, నేనైతే అలానే అనుకుంటాను. మీరు కూడా అలా అందరూ ఇంట్లో హ్యాపీగా తినాలని మీకైతే ఈ టిప్ నేను చెప్తున్నాను చూడండి. నా ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. మెత్తటి మెత్తటి ఇడ్లీలు చూడండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేనైతే ఇడ్లీలు వేసుకుంటున్నాను, తినేది కూడా చూపిస్తా చూడండి. మేమైతే ఇడ్లీలో చట్నీ అయితే ఇంకా ఎక్కువగా పోసుకొని తింటాము. ఈ విధంగా కూడా నెయ్యి వేసుకొని కూడా తింటాను నేను. కారపొడి చల్లుకొని, ఉల్లిపాయ కారం పొడి ఇది చల్లుకోండి, నెయ్యి వేసుకోండి వేడి వేడి ఇడ్లీల పైన. తర్వాత టమాటా చట్నీ కొంచెం నేను ఇలా పోసుకుంటాను, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా మెత్తటి ఇడ్లీలు. నా ఛానల్ ఇలాంటి వీడియోలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్.